ఓటు హక్కుపై అవగాహన కల్పించాలన్న లక్ష్యంతో ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు శాతం డిస్కౌంట్ అందిస్తున్నట్లు వెంకట్రామ అండ్ షాపి అధినేత శ్రీనివాసరావు పేర్కొన్నారు. Nellore నగరంలో ఆదివారం ఆయన మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును నమోదు చేసుకోవాలని అన్నారు.
ఓటరు మహాశయులందరికీ మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. రేపు పదమూడో తారీఖు జరుగు సాధారణ ఎన్నికల్లో వృద్ధులు, విద్యార్థులు, యువకులు అందరూ తమ ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా వృద్ధులు, ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల దాకా తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన భారతదేశం సుసంపన్నమైనదిగా ఉండాలంటే మనం అందరం ఓటు హక్కును వినియోగించుకోవాలి. మా కంపెనీ తరఫున ఒక చిరుకానుకను ప్రకటిస్తున్నాం. అది ఏమిటంటే, మీరు ఓటు వేసిన తర్వాత రేపు సాయంత్రం పదమూడో తారీఖు సాయంత్రం నుంచి పదిహేనో తారీఖు సాయంత్రం దాకా మీ వేలు మీద ఉన్న శీరాన్ని మా అంగడిలో చూపించినట్లయితే మీకు మా అంగడి కొనుగోలుదారు మీద అన్నిటి మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం. విస్తృతంగా ఏర్పాటు చేసిన ఈ ఎన్నికలకు విస్తృతంగా ఏర్పాటు చేసిన ఆ జిల్లా అధికార యంత్రాంగానికి మరియు కేంద్ర ఎన్నికల కమిషన్ గారికి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనం రేపు కంప ఏ ప్రోగ్రాంలు అన్నీ మానేసి ఓటు హక్కును వినియోగించుకోవడం మన విధి, మన కర్తవ్యం. అన్ని కార్యక్రమాలను పక్కన పెట్టి మనం ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన ఎంప్లాయీస్ని కూడా ఓటుకు హక్కుకు పంపించే ఏర్పాట్లు చేయండి. రేపు షాపులు వీలున్నంత వరకు మూసివేసి గవర్నమెంట్ హాలిడేని ఇంప్లిమెంట్ చేసి కంపల్సరీగా ఓటు హక్కు ఎంప్లాయీస్ని కూడా పాల్గొనే విధంగా చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు ఎల్ ఎల్ టీవీ వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారములతో శ్రీపతి శ్రీనివాసరావు, వెంకట్రామ షాపి, ట్రంక్ రోడ్, Nellore.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.